నేను అద్దయ్యా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
లడ్డు రెండు, లడ్డు, లడ్డు.
ఇదిగో ఇల్లంతకుంట ఇది దశరథ రాముని పాదమంట. ఇదిగో ఇల్లంతకుంట ఇది సీతమ్మ అత్త దీవెనంట. అంజలి తనయుని ఆత్మబలం, భక్త కోటికిది గుండె బలం. జగమంతా పలుకుతున్న శ్రీరామచంద్రుని చరితం. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
కొట్టు, ఏ, కొట్టు. గట్టిగాను.
జయ రామ, జయ జయ రామ. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
నువ్వు జరుగు తుమ్మ.
జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఓ చిన్ని, రిషి.
శ్రీరామ్, జై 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 శ్రీరామ్.
ఆగు, ఉర్రగా. ఆగు స్వామి.
పోయి, బియ్యం పోయి.
నువ్వు మీ డాడీ వీడియో తీస్తాను నేను.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఇంకా కాదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జరగమ్మ.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
ఇంకా కాదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జరగమ్మ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్ జై హనుమాన్. ఇప్పుడైతే మాది ఇరుముడి కట్టుకొని అయితే మేము ఫస్ట్ వేములవాడ దర్శనం చేసుకొని శ్రీ రాజరాజేశ్వర స్వామి మన శివుణ్ణి దర్శనం చేసుకొని కొండగట్టుకి అయితే బయలుదేరుతాం. కొండగట్టులో ఇరుముడి చెల్లించుకొని మాల అయితే విరమణ చేస్తాం. 45 రోజుల దీక్ష ఇవాటితోటి ముగిసిపోయింది. జై శ్రీరామ్, జై హనుమాన్.
నేను అద్దయ్యా.
ఇప్పుడైతే దర్శనానికి అయితే బయలుదేరుతున్నాం శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి టెంపుల్కి అయితే. జై శ్రీరామ్, జై హనుమాన్. వేములవాడ దర్శనానికి అయితే లోపలికి వచ్చినాం. గుడి లోపలికి ఫుల్ రష్, అంటే మన స్వాములే ఎక్కువ మంది ఉన్నారు దర్శనానికి అయితే. జై శ్రీరామ్, జై హనుమాన్. ఓం నమ శివాయ. శ్రీరామ్ జై హనుమాన్. ఇప్పుడైతే కొండగట్టుకు వచ్చినాం, కాకపోతే ఫుల్ మంది ఉన్నారు. ఇప్పుడైతే ఇరుముడు పట్టుకొని అయితే పోతున్నాం. బ్యాగులు వేసుకొని అయితే అక్కడ ఏం జరుగుతుందో ఏందో తెలియదు. జై శ్రీరామ్, శ్రీరామ్ జై హనుమాన్. ఇప్పుడైతే 1 కిలోమీటర్ నడిచి ఎంట్రీ లోపలికైతే వచ్చినాం, లోపలికైతే వెళ్తున్నాం. మేబీ ఇవాళనే శ్రీ ఆంజనేయ స్వామి జయంతి కదా. ఇప్పుడైతే మాలాధారణ అయితే విరమణ చేస్తాం కావచ్చు. జై శ్రీరామ్, జై హనుమాన్. కొండగట్టు మొత్తం కలకలలాడుతుంది. జై శ్రీరామ్.
యుద్ధము చెయ్యరా. ఎవడనుకున్నావురా వీరాతి వీరుడను, రణకుత భరుడను, రణజయుడను, మైరావణుడను. <laughs> వెళుతున్నా, వెళుతున్నది రామాక్షం తీసుకొని వెళుతున్నా. శుక్రవారం రెండో జాము వరకు కాలిగా బలిస్తా. రా రా రా. వెళుతున్నా, వెళుతున్నా, వెళుతున్నాను రా. రామ రామ.
అసలు ఊహించలే, చాలా మంది అంటే చాలా మంది ఉన్నారు ఇక్కడనైతే. కొండగట్ల ఘోరంగా అంటే ఘోరంగా మంది ఉన్నారు. అంజన జై శ్రీరామ్, జై హనుమాన్. శ్రీరామ్ జై హనుమాన్. ఇప్పుడైతే మాల విరమణకైతే వచ్చేసినాం. కొండగట్టులో కోనేరు పక్కన ఉంటుంది. దర్శనం అయితే తొందరనే కంప్లీట్ అయిపోయింది. అంటే మేము తొందరలో అంటే తొందరలో పోయినాం వెనక నుంచి వెళ్ళి. జై శ్రీరామ్, జై హనుమాన్. అసలు రష్ మాత్రం చాలా ఘోరంగా ఉంది.
భూయో భూయో నమామ్యహం.
अस्माकं सह कुटुम्बानां क्षेम स्थैर्य धैर्य वीर्य विजय अभय आयु ఆరోగ్య అష్టైశ్వర్య బల సిద్ధ్యర్థం కొండగట్టు ఆంజనేయ స్వామి దేవత సన్నిధౌ మండల దివసే హతమాన్ మాల విరమణ అద్య అహం కరిష్యే. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఆశీర్వాదం తీసుకోవాలి. ఓ స్వామి, నేను మళ్ళా అంటే అది పోవాలి, మీరు పోవాలి. ఇవ్వండి.